హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మీకు ipl ipl అంటే ప్రతి ఒక్క ఇండియన్ ఇండియన్స్కు ప్రతి ఇండియన్స్కు తెలుసు. చిన్న పిల్లల నుండి పడితే పెద్ద బామ్మ ముసలి వరకు అయితే ఈ ipl అనే మ్యాచ్ని వాళ్ళ జీవితకాలంలో ఒక్కసారైనా ఖచ్చితంగా టీవీల ముందు కానీ టీ మొబైల్ ముందు కానీ చూసే ఉంటారు. అయితే ipl ఇంకా ప్రత్యేకంగా ఇండియాలో క్రికెట్ లవర్స్కి అయితే చెప్పనవసరం లేదు. ప్రతి ఒక్క క్రికెట్ లవర్ కంటే ఈ ipl అంటే పడి చచ్చిపోతారు అంతే. అంటే ఈ ipl వచ్చిందంటే మార్చ్ నుండి ఏప్రిల్ మే వరకు అయితే కంప్లీట్గా టీవీల ముందు మొబైల్ ముందు అయితే అతకపోతారు. చాలా వరకు అయితే ఇంట్రెస్టింగ్గా చూస్తారు ప్రతి ఒక్కరు. అయితే ఏదో టైంలో మీకు ఈ ipl చూస్తున్నప్పుడు ఒక డౌట్ అయితే రావచ్చు, అయితే ఈ ipl జరుగుతుంది కరెక్టే, దీని వెనుక ఎంత డబ్బు వస్తున్నది, టీమ్ ఓనర్స్ ఈ టీమ్ ఓనర్స్కి డబ్బులు ఏ విధంగా వస్తున్నాయి, అండ్ ఇందులో ఆడే వారికి డబ్బులు ఇంత పెట్టి ఎందుకు తీసుకుంటున్నారు, అసలు దీనివల్ల ఎవరికి లా ఎంత లా డబ్బు వస్తున్నది అనేది మీకు కంప్లీట్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. కంప్లీట్గా మీరు వాచ్ చేయండి. వాచ్ చేసి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయినట్టయితే ipl indian premiere league మొదటగా రెండు వేల ఎనిమిది సంవత్సరంలో అయితే మొదటగా స్టార్ట్ అయింది. అయితే ఈ IPLలో ఫస్ట్ ప్రైజ్ ఎన్ని కోట్లు మీకు తెలుసా? అక్షరాల ఇరవై కోట్లు. ఫస్ట్ ప్రైజ్కి అయితే ఇరవై కోట్లు దాదాపు ఇస్తారు. కానీ ఈ ఇరవై కోట్లు మాత్రం వీళ్ళు టీం ఓనర్స్ తీసుకున్నప్పటికీ వీళ్ళు దాదాపు ఈ ఇరవై కోట్ల కంటే రెండు వందల యాభై కోట్లు అయితే ఖర్చు చేస్తారు. ఎవరు? ఈ టీం ఓనర్స్. మీరు అనుకోవచ్చు వీళ్ళకి ఏమన్నా పిచ్చా, రెండు వందల యాభై కోట్లు ఇరవై కోట్ల కోసం రెండు వందల యాభై కోట్లు ఖర్చు చేయడం ఏంది అనేది మీకు ఒక డౌట్ రావచ్చు. దీని వెనుక చాలా వరకు వీళ్ళకు ఎన్నో రకాలుగా డబ్బు అయితే వస్తుంది. ఈ జస్ట్ ఇరవై కోట్లు అనేది జస్ట్ సింపుల్ జూ జూబి అన్నమాట. ఒకసారి ఈ వీడియో మీకు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు, అమ్మ ఇన్ని కోట్ల ఈ ఇంత కోట్ ఇన్ని కోట్ల వీళ్ళకి వస్తాయి అని చెప్పేసి అనుకుంటారు. మీరు అనుకుంటారు మంచిగా మీద కూర్చుంటే హాయిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, వీళ్ళమ్మ వీళ్ళు ఓడిపోతున్నా కానీ నవ్వుతారు, ఏం పట్టించుకోరు మీరు అనుకోవచ్చు. కానీ ఎందుకు పట్టించుకోరు, ఎంత హ్యాపీగా ఉంటారంటే వీళ్ళకు ఓడిపోయినా కానీ కూడా డబ్బులు అయితే బ్రహ్మాండంగా కాసుల వర్షం కురుస్తూనే ఉంటుంది. ఎవరికి? టీమ్ ఓనర్స్కు. ప్రతి ఒక్కరికి దీంట్లో లాస్ అయ్యే వాళ్ళు మాత్రం దీంట్లో ఎవ్వరు కూడా లేరు. ప్రతి ఒక్కరు లాభపడుతూనే ఉంటారు, కానీ లాస్ మాత్రం దీంట్లో లేదు. ipl మ్యాచ్లో ఆడే టీమ్ ఓనర్స్ కానీ టీమ్మేట్స్ కానీ డబ్బులే డబ్బులు అంతే. ఇంకా మీరు మీరు అనుకోవచ్చు ఈ రెండు వందల యాభై కోట్లు ఏంద్రా బాబు, ఈ ఇరవై కోట్లు ఖర్చు పెడుతున్నారు అనుకోవచ్చు. మరి రెండు వందల యాభై కోట్లు ఎందుకు ఖర్చు పెడతారంటే టీమ్మేట్స్ వాళ్ళ యొక్క ట్రావెలింగ్ ఖర్చులు, రానుపోను ఖర్చులు, అండ్ వాళ్ళు వేసుకునే టీషర్ట్లు, జెర్సీలు, అండ్ వాళ్ళ ఫుడ్ కానీ అకామిడేషన్స్ కానీ, ఇంకా చిన్న చిన్న అన్ని ప్రతి ఒక్క ఖర్చు అన్నట్టు. ఇప్పుడు వాళ్ళు మూడు నెలలు టీ మ్యాచ్లు ఆడతారు. ఆ మూడు నెలల వరకు మొత్తం ఖర్చు మొత్తం వాళ్ళు ఎట్లా ఉంటాయో మీకు తెలుసు, ఏ ముట్టినా కోట్లలోనే ఉంటుంది వాళ్ళది. సో అంత ఖర్చు అవుతుందన్నమాట వీళ్ళ టీమ్ ఓనర్స్కి. మీకు డౌట్ వచ్చి మరి టీమ్ ఓనర్స్ మరి ఇంత ఖర్చు పెడుతున్నారు కదా, మరి వాళ్ళకి ఏ విధంగా డబ్బులు వస్తాయి, మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు మనం దాని గురించి ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ముందుగా దీనికంటే ముందు ఒకటి మీరు తెలుసుకోవాలి ఏంటంటే ipl ipl ఎప్పుడు స్టార్ట్ అయింది, అసలు ఎందుకు స్టార్ట్ అయింది ipl, మరి బీసీసీఐ దీన్ని ఒప్పుకుందా, మరి ఎందుకు ఇది ఎందుకు వచ్చింది ipl అనేది కొత్తగా ఈ కాలంలో మొత్తం దీని హవా నడుస్తున్నది మొత్తం అని చెప్పేసి మీరు అనుకుంటే ఫస్ట్ చూద్దాం. రెండు వేల ఏడులో వరల్డ్ కప్ అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్ వచ్చింది, అందరికీ తెలిసిందే. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఏడు సంవత్సరంలో అయితే మొదలైంది. అప్పుడు మన ఇండియా అయితే ఘన విజయం ఏకంగా ఫస్ట్ టైం పెట్టినటువంటి T twenty world cup first టైంలోనే మన కప్ అయితే కొట్టేసింది.
అయితే అయితే ఒక్కసారి ఈ టీ ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ వచ్చేసరికి జనాలు ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ విపరీతంగా అట్రాక్ట్ అయిపోయినారు. ఎందుకంటే జస్ట్ ఇరవై ఓవర్లు ఇరవై ఓవర్లు మ్యాచ్ తొందరగా అయిపోతుంది, టీవీలో ముందు గంటలు గంటలు కూర్చున్న అవసరం లేదు, ఫటాఫట్ అయిపోతుంది ten twenty twenty overs. And ఇక్కడ ప్లేయర్స్ కూడా వాళ్ళు ఎట్లా ఆడతారంటే ఏదైనా బౌలింగ్ అయినా బ్యాటింగ్ అయినా స్పీడ్ స్పీడ్గానే ఉంటుంది, rough and tough out right అన్నట్టు ఉంటుంది. ఇది ఈ గేమ్ అనేది విపరీతంగా అట్రాక్ట్ అయిపోయారు జనాలు. ఇక ఫిఫ్టీ ఫిఫ్టీ ఓవర్స్ మ్యాచ్ చూడడానికి అయితే బోరింగ్ అయితే ఫీల్ అయిపోయారు. అందుకని చాలా క్రేజ్ అయిపోయింది ఈ T twenty T twenty world cup వచ్చిన తర్వాత ఈ టీ ట్వంటీ అనేది చాలా ఫేమస్ అంటే అయిపోయింది. అయితే ఏమైందంటే ఇదే తరహాలో దీన్ని క్యాచ్ చేసుకొని ఐసీఎల్ ఫార్మాట్ అయితే మెల్లిమెల్లిగా ఐసీఎల్ ఫార్మాట్ అయితే వచ్చింది. ఐసీఎల్ ఫార్మాట్ అంటే ఏంటి అంటే ఇండియన్ క్రికెట్ లీగ్ అన్నట్టు ఒకటి. ఇది ఎవరు ప్రవేశపెట్టారంటే జీ నెట్వర్క్ సంస్థ ఉంది కదా, వాళ్ళు స్పాన్సర్ చేసారు అన్నట్టు. అయితే వీళ్ళు ఎట్లా చేసారంటే, ఎందుకు చేసారంటే సేమ్ ఇట్లనే IPL లాగానే ఇప్పుడు వాళ్ళకి అప్పుడే వచ్చింది ఈ థాట్స్ అన్ని. IPL కంటే ముందే ఈ ఐసీఎల్లో ఇలాంటి థాట్స్ వచ్చింది. ఎట్లా అంటే వీళ్ళు కూడా మన దేశంలో ఉన్నటువంటి నలుమూలల రాష్ట్రాల నుండి ఒక్కొక్క టీం వచ్చేసి ఈ ఐసీఎల్లో అయితే ఆడినాయి అన్నట్టు. ఇందులో కూడా డబ్బుల వేలం అయితే ఉండేది. డబ్బుల వేలంతో పాటు ఆక్షన్ పలికేవారు, అంటే టీమ్ టీమ్మేట్స్ని కూడా కొనేవారు, టీమ్ ఓనర్స్. ఇట్లా కొన్ని సేమ్ IPL కాగానే జరిగేది అన్నట్టు. అయితే ఇది బీసీసీఐ అండర్ కంట్రోల్లో జరిగేది కాదు. అంటే బీసీసీఐకి అండ్ ఈ ఐసీఎల్కి ఎలాంటి సంబంధం లేదు, జస్ట్ వాళ్ళు వాళ్ళు ఆడుకుంటున్నారు. అయితే బీసీసీఐ బీసీసీఐ మాత్రం చాలా కోపపడేది. అయితే ఒక కఠినమైన శిక్ష కూడా విధించింది ప్లేయర్స్కు. ఎవరైతే ఐసీఎల్లో ఆడతారో ఇండియన్ మన ఇండియన్ టీంకి ఆడు ఆడడానికి అయితే లైఫ్ టైం బ్యాన్ చేస్తామని చెప్పేసి అనగానే చాలామంది భయపడిపోయి దాంట్లో ఆడడం మానేశారు. ఎందుకు ఎందుకు బీసీసీఐ అలా చేసిందంటే బీసీసీఐకి నచ్చదు, తన కంట్రోల్లో లేనిది ఏది కూడా వచ్చినా అని కూడా బీసీసీఐకి ఇవి ఇలాంటివి నచ్చదు. అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఎవరైతే ఐసీఎల్లో ఆడితే లైఫ్ టైం బ్యాన్, ఇండియన్ టీంలో ఆడేటందుకు కానీ ఇండియాకి సంబంధించినటువంటి మ్యాచ్లు కానీ రంజీ ట్రోఫీలు కానీ ఎలాంటి ఫార్మాట్లో ఆడడానికి అయితే వీలు లేదని లైఫ్ టైం బ్యాన్ కొడతామని చెప్పేసి అనగానే దెబ్బకు మన టీమ్మేట్స్ అనేది అందులో ఆడడం అయితే కంప్లీట్గా మానేసరికి మొత్తం ఐసీఎల్ అనేది కనుమరుగైపోయింది. దాని తర్వాత ఏమైందంటే సేమ్ ఇదే ఐడియా తరహాలో రెండు వేల ఎనిమిది సంవత్సరంలో అప్పట్లో ఉన్నటువంటి బీసీసీఐ ప్రెసిడెంట్ లలిత్ మోడీ అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే ఆలో అతను ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పిందంటే, నేను ఈ IPL అంటే IPL అనేది అతనే స్థాపించాడు, అంటే ఐపీఎల్ని అతనే తీసుకొచ్చిండు. అంటే అతని థాట్ అనేది ఈ ఐసీఎల్ని చూసి రాలేదంట, జస్ట్ ఇంగ్లీష్ ప్రీమియర్ ఫుట్బాల్ కానీ అక్కడ కూడా సేమ్ ఇట్లానే ఫ్రాంచైజీస్ టీమ్ ఓనర్స్ అనేది మెంబర్స్ని కొని ఈ విధంగా చేసేవారు అన్నట్టు. నేను నాకు కూడా అలాంటి థాట్ వచ్చింది కాబట్టి నేను ఈ ఐపీఎల్ని స్థాపించాను అని చెప్పేసి వాళ్ళు అతను ఒక ఇంటర్వ్యూ అయితే చెప్పాడు. నాకు మాత్రం ఈ ఐసీఎల్ ఐసీఎల్ ఉన్నటువంటి ఆ థాట్ నాదైతే కాదు అని చెప్పేసి అన్నాడు అన్నట్టు. అయితే ఇక ఈ బీసీసీఐ కూడా ఈ ఐపీఎల్ని రెండు వేల ఎనిమిది సంవత్సరంలో స్థాపించేసింది. ఘనంగా ఫస్ట్ మ్యాచ్ అయితే ఢిల్లీలో అయితే రెండు వేల ఎనిమిది సంవత్సరంలో స్టార్ట్ అయింది. అయితే ఈ టూ అయితే ఈ టూ థౌజండ్ ఎయిట్లో రాజస్థాన్ రాయల్స్ అయితే మొట్టమొదటిగా ఆ కప్పునైతే గెలుచుకుంది. ఇది ఈ విధంగా IPL అనేది స్టార్ట్ అయింది అన్నట్టు. ఇప్పుడు ipl అయితే స్టార్ట్ అయింది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు IPLలో డబ్బులు ఏ విధంగా వస్తాయి కంప్లీట్గా చూద్దాం. ఇప్పుడు తెలుసుకున్నాం కదా ipl ఎట్లా ఎట్లా స్టార్ట్ అయిందో. ఇప్పుడు ipl ఓనర్స్కి డబ్బులు ఏ విధంగా వస్తాయి అండ్ బీసీసీఐకి కూడా దీంట్లో డబ్బులు వస్తాయి, ఏ విధంగా వస్తాయి అని తెలుసుకుందాం కంప్లీట్గా. IPLలో టీమ్ ఓనర్స్కి చాలా రకాలుగా డబ్బులు వస్తాయి. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఒకటి చూసుకున్నట్టయితే స్పాన్సర్షిప్. ఫస్ట్ చూసుకున్నట్టయితే టైటిల్ స్పాన్సర్షిప్. మీరు చూస్తారు కదా, ఇప్పుడు డిఎల్ఎఫ్ ipl అని, వివో ipl అని, పెప్సీ ipl అని, ఇంకా టాటా ipl అని ఈ విధంగా చూస్తూ ఉంటాం కదా. ప్రజెంట్ అయితే టాటా ipl నడుస్తుంది. మొదట్లో అయితే డిఎల్ఎఫ్ ipl వచ్చింది, దాని తర్వాత పెప్సీ ipl వచ్చింది, వివో, ఇట్లా కంటిన్యూగా వస్తున్నాయి కదా. అంటే వీళ్ళు స్పాన్సర్ చేస్తారంటూ. అయితే వీళ్ళు స్పాన్సర్ చేయడం వల్ల వాళ్ళైతే కొన్ని డబ్బులు ఇస్తారు. ఎవరెవరు ఎన్ని డబ్బులు ఇచ్చారో మనం తెలుసుకున్నట్టయితే ముందుగా డిఎల్ఎఫ్ ipl వచ్చింది కదా, ఇది దాదాపు ఐదు సంవత్సరాల అగ్రిమెంట్ అయితే తీసుకుంది డిఎల్ఎఫ్ ipl. ఐదు సంవత్సరాలకు గాను వీళ్ళు ఎంత డబ్బులు పే చేశారంటే మనం చూసుకున్నట్టయితే ప్రతి సంవత్సరం నలభై కోట్లు అయితే బీసీసీఐకి అయితే డబ్బునైతే చెల్లించింది. ఎవరు? ఈ డిఎల్ఎఫ్ సంస్థ బీసీసీఐకి అయితే డబ్బులు అయితే ప్రతి సంవత్సరం నలభై కోట్లు చెల్లించింది. ఐదు సంవత్సరాలు అంటే దాదాపు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పన్నెండు వరకు అయితే ప్రతి సంవత్సరం నలభై కోట్లు నలభై కోట్లు ఇట్లా స్పాన్సర్ చేస్తూ ఈ స్పాన్సర్షిప్ అయితే ఈ IPLకు ఐదు సంవత్సరాలు కొనసాగించింది. దాని తర్వాత రెండు వేల పదమూడు నుండి రెండు వేల పదిహేను వరకు పెప్సీ కంపెనీ స్పాన్సర్షిప్ అయితే చేసింది. పెప్సీ కంపెనీ కూడా ప్రతి సంవత్సరము బీసీసీఐకి డెబ్బై తొమ్మిది కోట్లు అయితే ఇచ్చింది అన్నట్టు. డెబ్బై తొమ్మిది కోట్లు ఇచ్చింది. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పదిహేడు వరకు IPLని వివో కంపెనీ స్పాన్సర్ చేసింది. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పదహారు పదిహేడు అంటే పదహారు పదిహేడు రెండు సంవత్సరాలు IPLని వివో కంపెనీ అయితే స్పాన్సర్ చేసింది. దీనికోసం బీసీసీఐకి ఎంత వచ్చిందంటే వంద కోట్లు ఇచ్చింది. వంద కోట్లు అంటే సంవత్సరానికి వంద కోట్లు ఇచ్చింది. సంవత్సరానికి వంద కోట్లు అంటే రెండు సంవత్సరాలు అగ్రిమెంట్ చేసుకుంది కాబట్టి సంవత్సరం సంవత్సరం అంటే రెండు వందల కోట్లు అయితే చెల్లించింది. మళ్ళీ ఇదే వివో కంటిన్యూగా ఇంకో రెండు సంవత్సరాలు అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రెండు సంవత్సరాలు మళ్ళీ స్పాన్సర్షిప్ చేసింది IPLకి. వీళ్ళు ఆ తర్వాత ప్రతి సంవత్సరానికి నాలుగు వందల నలభై కోట్లు ఏకంగా ఇచ్చేసింది. అంటే ఒకేసారి పెరిగిపోయింది. అంటే ipl అనేది అప్పటికే రేంజ్ అనేది మారిపోయింది. అప్పటికే రేంజ్ పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. ఆ విధంగా అయిపోయింది ipl అంటే. ఇప్పుడు రాను రాను కాలంలో ఇంకా ఎన్ని సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ అంత అమౌంట్ పెరుగుతూనే ఉంటుంది. అయితే మీకు ఒకటి తెలుసు ఏంటంటే ipl అనేది కరెక్ట్ మనకు మార్చు ఏప్రిల్ మార్చి నుంచి మే వరకు మధ్యలో వస్తాయి. ఈ ఈ టైంలో ఎక్కడ కూడా ఐసీసీకి సంబంధించినటువంటి మ్యాచ్లు జరగవు. ఇది కూడా నాకు తెలిసి ఒక ప్లానే, ఎందుకంటే బీసీసీఐ చెప్పినట్టే ఐసీసీఐ ఐసీసీఐ నడుస్తుంది కాబట్టి ఇది లైఫ్ టైం నాకు తెలిసి మార్చి నుంచి మే వరకు ఎలాంటి పెద్ద పెద్ద ఐసీసీకి సంబంధించినటువంటి మ్యాచ్లు అయితే జరగవు, ఉండవేమో అయితే లైఫ్ టైం ఉండవేమో నేను లైఫ్ టైం ఉండవేమో అని అయితే నేను అది అనుకుంటున్నాను. ఎందుకంటే బీసీసీఐ చేతులు బీసీసీఐ చేతుల్లోనే ఐసీసీఐ నడుస్తుంది. బీసీసీఐ లేకుంటే ఐసీసీఐ అయితే ఉండదు కాబట్టి ఇప్పుడైతే ప్రస్తుతం అయితే టాటా ipl అయితే నడుస్తుంది, స్పాన్సర్షిప్ అయితే చేస్తుంది. ఇప్పుడు బీసీసీఐకి టాటా అయితే ప్రజెంట్ మూడు వందల ముప్పై కోట్లు ప్రతి సంవత్సరానికి అయితే ఇస్తుంది అన్నట్టు. అయితే మీకు డౌట్ రావచ్చు, మీరు ఇంతగానో చెప్తున్నారు కదా, ఇన్ని కోట్లు బీసీసీఐ తీసుకుంటుందా, బీసీసీఐ తీసుకుంటుందా, ఇన్ని కోట్లు మరి టీమ్ ఓనర్స్కి ఏమొస్తుంది అని చెప్పేసి మీకు డౌట్ అవ్వచ్చు. టీమ్ ఓనర్స్ కూడా వస్తాయి. ఏ విధంగా అంటే ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన స్పాన్సర్షిప్లో డబ్బులు ఫిఫ్టీ పర్సెంట్ బీసీసీఐ తీసుకుంటుంది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అనేది బీసీసీఐ ఏదైతే టీమ్స్ ఉన్నాయో టీమ్ ఓనర్స్కి అయితే సరి సమానంగా పనిచేస్తుంది అన్నట్టు, అందరికి సమానంగా పనిచేస్తుంది బీసీసీఐ. నంబర్ టూ, స్పాన్సర్షిప్ ద్వారా అయితే డబ్బులు సంపాదిస్తారు. ఏ విధంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మ్యాచ్ మధ్యలో మనకు అప్పుడప్పుడు బ్రేక్ వస్తుంది, సియట్ స్ట్రాటజిక్ టైం అవుట్ అనుకుంటా చిన్న బ్రేక్ వస్తుంది, రెండు నిమిషాల ముప్పై సెకండ్లు అట్లా బ్రేక్ వస్తుంది. ఆ టైంలో సియట్ అనే బ్రా కంపెనీ, అదొక టైర్ల కంపెనీ, వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు ఇస్తారు. అట్లా వాళ్ళది బ్రాండ్ నేమ్ని అక్కడ వేయించుకోవడానికి డబ్బులు అయితే ఇస్తారు. ఎంత అంటే దాదాపు ముప్పై కోట్లు అయితే ఇస్తారంట. అది కూడా చిన్న జస్ట్ రెండు నిమిషాల ముప్పై సెకండ్లు వచ్చినందుకే ముప్పై కోట్లు. అట్లనే ఒకటి క్రెడ్ సిఆర్ఈడి క్రెడ్ అనే కంపెనీ కూడా వాళ్ళు క్రెడ్ పవర్ ప్లే అనేది ఒకటి వస్తుంది కదా, ఆడు అట్లా మధ్యలో పవర్ ప్లే వచ్చినప్పుడు సిఏ క్రెడ్ పవర్ ప్లే అనేది ఒకటి వస్తుంది. అప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే కొంత డబ్బుని కొన్ని కోట్లు అయితే ఇస్తారు. అట్లా కూడా కొన్ని ఇంకోటి ఏంటంటే టాటా, ఇప్పుడు టాటా కంపెనీ ఉంది, టాటా న్యూ బాక్స్ అని ఒకటి వస్తుంది, ఆ విధంగా కూడా డబ్బులు వస్తాయి. నెక్స్ట్ ఇంకా dream eleven match changer, dream eleven match changer అనుకుంటే ఒకటి వస్తుంది, game changer game changer player అనుకుంటే ఒకటి ఆడొస్తుంది. అట్లా కూడా డబ్బులు అనేది టీమ్ ఓనర్స్కి ఆ విధంగా కూడా డబ్బులు వస్తాయి. ఏది ముట్టినా బంగారమే, ఏది ముట్టినా బంగారమే అన్నట్టు ఎక్కడైనా కూడా బ్రాండ్ నేమ్స్ బ్రాండ్ నేమ్స్ ఈ విధంగానే వస్తూనే ఉంటాయి. స్పాన్సర్షిప్ స్పాన్సర్షిప్ ద్వారా డబ్బులు అయితే వస్తూనే ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఈ స్పాన్సర్ ద్వారా అయితే డబ్బులు ఈ స్పాన్సర్ ఈ స్పాన్సర్స్ అయితే డబ్బులు అయితే బీసీసీఐకి అయితే ఇస్తారు. ఈ డబ్బులు అయితే బీసీసీఐ మళ్ళీ ఏం చేస్తుందంటే ఫిఫ్టీ పర్సెంట్ బీసీసీఐ తీసుకుంటుంది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ టీమ్ ఓనర్స్కి అయితే సరి సమానంగా అందరి ఎన్ని టీంలు ఉన్నాయి అన్ని టీంలకు సరి సమానంగా పంచుతుంది. అదే దాదాపు కొన్ని లెక్కల ప్రకారం అయితే దాదాపు రెండు వందల పది కోట్లు అయితే ప్రతి సంవత్సరం అయితే జస్ట్ ఈ స్పాన్సర్షిప్ ద్వారానే వస్తున్నాయంట. అంటే రెండు వందల పది కోట్లు అంటే ఇందులో సగము బీసీసీఐ తీసుకుంటుంది, సగము టీమ్ ఓనర్స్కి సమానంగా పనిచేస్తుంది అన్నట్టు. నెంబర్ త్రీ, బ్రాడ్కాస్టింగ్ ద్వారా అయితే డబ్బులు సంపాదిస్తారు. బ్రాడ్కాస్టింగ్ అంటే మీకు చాలామంది తెలిసి ఉంటుంది. బ్రాడ్కాస్టింగ్ అంటే ఏంటంటే ఇప్పుడు IPL మ్యాచ్ జరుగుతుంది, ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళి చూడలేరు కదా, క్రికెట్ గ్రౌండ్లోకి వెళ్ళి చూడలేరు. అయితే మనం ఏం చేస్తాం, టీవీలో కానీ మొబైల్లో కానీ చూస్తాం. అయితే టీవీలో ప్రసారించడానికి మరి టీవీ ఓనర్స్ ఏం చేయాలి, ఈ బీసీసీఐకి డబ్బులు కట్టి వాళ్ళు మేము మా టీంలో మా ఛానల్లో మేము వేసుకుంటామని చెప్పేసి వాళ్ళ దగ్గర బీసీసీఐ దగ్గర డబ్బులు పే చేసి వాళ్ళు ప్రసారించుకోవడానికి బ్రాడ్కాస్టింగ్ చేసుకోవడానికి హక్కును అయితే తెచ్చుకుంటారు. ఈ విధంగా కూడా ఈ టీవీ ఛానల్ వాళ్ళు కొన్ని కొన్ని కోట్లు అయితే బీసీసీఐకి అయితే ఇస్తారు. అయితే ఏ ఏ కంపెనీ ఎన్ని కోట్లు ఇచ్చిందో మనం చూసుకున్నట్టయితే దాదాపు ఇప్పటి వరకు అయితే రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదిహేడు వరకు సోనీ సంస్థ ఈ బ్రాడ్కాస్టింగ్ హక్కును అయితే సంపాదించుకుంది. దాదాపు వీళ్ళు ఎంత అమౌంట్ మీరు ఎంత అమౌంట్ వీళ్ళు పే చేశారు మీరు అనుకుంటున్నారు తెలుసా? దాదాపు ఎనిమిది వేల రెండు వందల కోట్లు, ఎనిమిది వేల రెండు వందల కోట్లు ఆ బీసీసీఐకి అయితే ఈ సోనీ సంస్థ అయితే ఇచ్చింది. జస్ట్ వాళ్ళ ఛానల్లో ఈ IPL మ్యాచ్లని ప్రసారించ చేయడానికి ప్రసారించ చేయడానికి సారీ ప్రసారింపజేయడానికి ఎనిమిది వేల రెండు వందల కోట్లు, అంటే దాదాపు ప్రతి సంవత్సరం ఎనిమిది వందల ఇరవై కోట్లు అయితే బీసీసీఐకి ఇచ్చింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు స్టార్ స్పోర్ట్స్ సంస్థ బీసీసీఐకి దాదాపు పదహారు వేల నాలుగు వందల కోట్లు అయితే డబ్బులు ఇచ్చి తమ ఛానల్లో ప్రసారింపజేసుకోవడానికి బ్రాడ్కాస్టింగ్ హక్కునైతే తెచ్చుకుంది. పదహారు వేల నాలుగు వందల కోట్లు అంటే దాదాపు సంవత్సరానికి మూ మూడు వేల మూడు వందల కోట్లు, దాదాపు మూడు వేల మూడు వందల కోట్లు ప్రతి సంవత్సరానికి బీసీసీఐకి అయితే అమౌంట్ ఇచ్చి బ్రాడ్కాస్టింగ్ హక్కునైతే తెచ్చుకుంది స్టార్ స్పోర్ట్స్ సంస్థ. ఆ తర్వాత అప్పటి నుండి జియో సినిమా, హాట్ స్టార్ ఈ రెండు కలిపి ఏకంగా రెండు కలుపుకొని ఈ మనకు ఈ బ్రాడ్కాస్టింగ్ అయితే హక్కుని సంపాదించుకున్నాయి. వీళ్ళైతే దాదాపు ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు వేల కోట్లు అయితే ఇచ్చారు ఈ బీసీసీఐకి. ఇరవై నాలుగు వేల కోట్లు అయితే ఇచ్చి ఈ ప్రసార హక్కులు అయితే వీళ్ళైతే బ్రాడ్కాస్టింగ్ హక్కును అయితే తెచ్చుకున్నారు. ప్రజెంట్ కూడా ఇప్పుడు జియో హాట్ హాట్ జియో హాట్ స్టారే రెండు ఏకంగా అయితే అనుబంధంగా అనుబంధ సంస్థలు రెండు ఏకమై మనకు బ్రాడ్కాస్టింగ్ అయితే ఇస్తున్నాయి. మరి ఇది బ్రాడ్కాస్టింగ్ ద్వారా వచ్చినటువంటి అమౌంట్ ఏదైతే బీసీసీఐ బీసీసీఐ తీసుకుందో ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే బీసీసీఐ తీసుకుంటుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం ఎవరికి ఇస్తుంది? ఈ టీమ్ ఓనర్స్కి సమానంగా సరిసమానంగా పనిచేస్తుంది అన్నట్టు. అందరికీ విపరీతంగా డబ్బులు వస్తాయి. ఏ విధంగా అంటే చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు ఒక ఇది వివో ఒక మొబైల్ ఫోన్ మొబైల్ ఫోన్ ఇది. అయితే ఇప్పుడు ఈ మొబైల్ ఫోన్ వివో కంపెనీ వాళ్ళు ఏం చేయాలి, వీళ్ళ యొక్క మొబైల్ని వాళ్ళ యాడ్స్ ద్వారా అయితే ప్రచారింపజేసుకోవాలి. ఎక్కడ ప్రచారింపజేసుకోవాలి, ఎక్కడ పాప ఎక్కడైతే ఎవరు వ్యూవర్స్ వ్యూవర్షిప్ ఎక్కడ ఎక్కువ ఉందో అక్కడ ప్రచారింపజేస్తేనే వీళ్ళ బ్రాండ్ అనేది ఎక్కువ మంది చూస్తారు, ప్రమోటింగ్ ఎక్కువ అవుతుంది. అయితే IPL మ్యాచ్ని ప్రతి ఒక్కరు చూస్తారు, కోట్ల కోట్లు చూస్తారు. ఇండియాలో ప్రతి ఒక్కరు చాలామంది విపరీతంగా చూస్తారు, క్రేజ్ ఉంది కాబట్టి. ఆ క్రేజీ వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బ్రా ఈ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, ఆ టీవీ ఛానల్లోకి అయితే డబ్బులు ఇస్తారు. మరి ఆ టీవీ ఛానల్లో ఏం చేస్తారు, మామూలుగా తీసుకుంటారు డబ్బులు? జస్ట్ ఒక పది సెకండ్లు మాత్రమే ప్లే చేసినందుకు యాడ్ని దాదాపు పదిహేను లక్షలు తీసుకుంటారంట. పదిహేను లక్షలు తీసుకున్నట్టయితే జస్ట్ పదిహేను సెకండ్లకు పదిహేను లక్షలు తీసుకుంటే మూడు నెలలు నడుస్తుంది IPL అనేది. మూడు నెలల ఎన్ని వేల యాడ్స్ వస్తాయి, ఎన్ని వేల కోట్లు వస్తాయి, ఇక మీకే మీకే వదిలేస్తున్నా ఎంత డబ్బు వస్తుందో మీకే తెలుస్తుంది. అయితే ఇప్పుడు IPL లో టీమ్ ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళకు ఇంకా కొన్ని మార్గాలు ఉన్నాయి. స్పెషల్గా వాళ్ళు సంపాదించుకోవడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు రెండు వందల యాభై కోట్లు వాళ్ళు ఖర్చు పెడతారు కదా, ఇప్పుడు వీళ్ళకి వచ్చే అమౌంట్ కొంచెం పెద్ద అమౌంట్ ఏం కాదు. రెండు వందల యాభై కోట్లు వాళ్ళకి ఖర్చు అవుతుంది. కానీ ఇప్పుడు బీసీసీఐ సగం వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళు మీద మీద గద్దలే ఖర్చు చేసి వాళ్ళే తీసేసుకొని పోతారు ఫిఫ్టీ పర్సెంట్. వీళ్ళకు రెండు వందల యాభై కోట్లు అంటే అంత ఖర్చు పెట్టినందుకు వీళ్ళకి ఏమైనా మిగులుతా అంటే అంతగా ఏం మిగలదు. కానీ ఇంకా కొన్ని స్పెషల్ మార్గాలు ఉన్నాయి టీమ్ ఓనర్స్ సంపాదించుకోవడానికి, ఇంకా కొన్ని స్పెషల్ మార్గాలు ఉన్నాయి. అవి చూసుకున్నట్టయితే ఏ విధంగా అంటే మనము కంటిన్యూ ఒక వన్ బై వన్ చూసుకుందాం. కొన్ని నెంబర్ వన్ చూసుకున్నట్టయితే ఇప్పుడు కొన్ని కొన్ని కంపెనీలు ఉంటాయి, పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్గా సామ్సంగ్, వివో, ఒకటి మొబైల్ కంపెనీలు కానీ ఇంకా ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ పెద్ద పెద్ద బ్రాండింగ్ కంపెనీలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద కార్పొరేట్ లెవెల్ కంపెనీలు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క లోగో, ఇప్పుడు వివో ఉంది, వివో యొక్క లోగో ఉంది, వాళ్ళ లోగోని ఏం చేస్తారంటే టీమ్మేట్స్ ఉంటారు కదా, ఎవరైతే IPL టీమ్మేట్స్ వాళ్ళ యొక్క జెర్సీల పైన ముద్రించుకుంటారు అన్నట్టు. అయితే ముద్రించుకోవడం వల్ల వాళ్ళ యొక్క బ్రాండ్ అనేది ప్రమోట్ అవుతుంది కదా. ఆ విధంగా వాళ్ళు ఏం చేస్తారంటే టీమ్ ఓనర్స్కి డబ్బును అయితే కొంచెం పే చేస్తారు. ఆ విధంగా డబ్బులు అనేది వస్తూ ఉంటాయి అన్నట్టు టీమ్ ఓనర్స్కి. మళ్ళీ ఈ లోగోని ఈ లోగోని ఫ్రంట్ బ్యాక్ వేయించుకున్నందుకు, ఫ్రంట్ వేసుకున్నందుకు ఒక లెక్క ఉంటుంది డబ్బులు, వెనక వేయించుకున్నందుకు ఒక లెక్క ఉంటుంది డబ్బులు. మరి ఫ్రంట్ వేయించుకున్నందుకు డబ్బులు ఎంత వస్తాయి తెలుసా? ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్లు ఫ్రంట్ లోగో వేయించుకున్నందుకు. మరి బ్యాక్ సైడ్ ఎంత వస్తాయంటే పది నుంచి పదిహేను కోట్లు ఇస్తారంట. వాళ్ళ అంత పాపులారిటీ అన్న అంటే అంత క్రేజీ అక్కడ టీం అనేది అంత క్రేజీ ఉంటుంది, ఆ జెర్సీ కూడా అంత క్రేజీ ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే వేల వందల కోట్ల మంది చూస్తారు కాబట్టి అంటే ఆటోమేటిక్గా ప్రమోట్ అవుతుంది ఆ బ్రాండ్ అనేది. IPLలో ఇప్పుడు పది పది టీమ్స్ ఉన్నాయి. ఆ పది టీమ్స్లో ప్రతి టీమ్ మేట్ కూడా ప్రతి టీం కూడా వాళ్ళ సొంత హోమ్ గ్రౌండ్ అయితే ఆడుతుంటాయి. మినిమం దాదాపు సగం సగం మ్యాచ్లు ఆడుతూ ఉంటాయి. మరి అక్కడ హోమ్ గ్రౌండ్లో ఆడినప్పుడే కదా చాలామంది ఎక్కువ వస్తారు. ఎక్కువ వచ్చినప్పుడు టికెట్లు అనేది ఎక్కువ సేల్ అవుతాయి. సేల్ అవుతాం దాంతోపాటు వాళ్ళు వేసుకునే జెర్సీలు ఉంటాయి. ఇప్పుడు జెర్సీలు కూడా అమ్ముతారు. ఇప్పుడు టికెట్లు అమ్మిన ద్వారా డబ్బులు వస్తాయి, ఆ జెర్సీలు అమ్మడం ద్వారా డబ్బులు వస్తాయి, క్యాపులు కొన్ని కొన్ని యాక్సెసరీస్ అమ్మడం వల్ల కూడా డబ్బులు వస్తాయి. ఆ డబ్బులంతా కూడా టీమ్ ఓనర్స్కి వెళ్ళిపోతాయి డబ్బులు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎక్కడైతే హోమ్ గ్రౌండ్లో ఆడతారో ఆ డబ్బులు ఉంటాయి కదా, గ్రౌండ్లో ఆడినప్పుడు ఆ డబ్బులు అనేది ఎయిటీ పర్సెంట్ ఓనర్సే తీసుకుంటారు, టీమ్ ఓనర్స్ తీసుకుంటారు. ట్వంటీ పర్సెంట్స్ అక్కడ లోకల్ క్రికెట్ అసోసియేషన్ ఉంటారు కదా వాళ్ళకి ఇచ్చేస్తారు ఆ ట్వంటీ పర్సెంట్ అనేది. లాస్ట్ చూసుకున్నట్టయితే ఇరవై కోట్లు IPL గెలిచిన వాళ్ళకి ఆల్రెడీ ఇరవై కోట్లు ఇస్తారు ఫస్ట్ ప్రైజు. ఓడిపోయిన సెకండ్ టీం వాళ్ళు కూడా రన్నరప్గా పదమూడు కోట్లు ఇస్తారు. నెక్స్ట్ ఇంకా తర్వాత క్వాలిఫై క్వాలిఫై ఉన్నటువంటి టీమ్స్ వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తారు. ఎంత అంటే వాళ్ళకు కూడా ఏడు కోట్లు ఇస్తారు. మరి కింద లాస్ట్ లీస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకైతే సిక్స్ పాయింట్ ఫైవ్. అంటే దీంట్లో ఓడినా ఓడిపోకుండా జస్ట్ పార్టిసిపేట్ చేస్తేనే డబ్బులు వస్తాయి. ఆ విధంగా ఉంటుంది IPL అంటే. వాళ్ళకి వచ్చినటువంటి డబ్బులు ఉంటాయి కదా, ఆ డబ్బులకించి ఫిఫ్టీ పర్సెంట్ ఓనర్స్ తీసుకుంటారు, మిగతా డబ్బుని టీమ్మేట్స్కి అయితే పంచేస్తారు. ఈ ప్రైజ్ మనీలో వచ్చినటువంటి డబ్బుని మనీతో పాటు వీళ్ళు ఎక్కువగా డబ్బులు యాక్షన్లో చంపేస్తారు. అంటే వీళ్ళని కొనుక్కుంటారు కదా టీమ్ ఓనర్స్, అందులో ఎక్కువ టీమ్మేట్స్ అయితే టీమ్ ప్లేయర్స్ అయితే డబ్బులు సంపాదిస్తారు ఎక్కువగా. అంతేకాకుండా టీమ్ ప్లేయర్స్ ప్రతి మ్యాచ్కు ఒక కొంత అమౌంట్ అయితే తీసుకుంటారు. స్పెషల్గా ఇంత అనేది ఒక అమౌంట్ ఉంటుంది ప్రతి మ్యాచ్కు, వాళ్ళకు కొంత సాలరీ అనేది ప్రతి మ్యాచ్కు ఇంత అనేది ఉంటుంది. ఆ విధంగా కూడా టీమ్ ప్లేయర్స్ అయితే డబ్బు సంపాదిస్తుంటారు. అలా కాకుండా టీమ్ ప్లేయర్స్ కూడా చాలా వరకు డబ్బులు వాళ్ళు కూడా వస్తాయి. ఎట్లా అంటే మ్యాన్ ఆఫ్ the match వచ్చినప్పుడు ఇంకా పర్పుల్ క్యాప్ కానీ గ్రీన్ క్యాప్ కానీ మ్యాన్ ఆఫ్ the series కానీ అట్లా ఆ విధంగా కూడా కొంతవరకు డబ్బులు అయితే సంపాదించుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇది ఈ IPLలో డబ్బు అనేది ఏ విధంగా ప్రవహిస్తుందో, ఎంతమంది లాభం వస్తుందో, టీమ్ టీమ్ ఓనర్స్కి ఎంత వస్తుంది, ఏ విధంగా వస్తుంది, బీసీసీఐకి ఎంత వస్తున్నది, టీమ్ ప్లేయర్స్ కూడా ఏ విధంగా డబ్బు సంపాదిస్తున్నారు అనేది కంప్లీట్గా మీకైతే అర్థమయ్యే ఉంటుంది అనుకుంటా. ఈ స్పెషల్గా మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి, వీలైతే ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైక్ అయితే ఎవరు చేస్తారో ప్లీజ్ ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటే నాకు మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే కావాలి. అప్పుడు నెక్స్ట్ టైం వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పుడు ఉంటాను. Bye bye.